Hello people, welcome to Prathibha Official. చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ అందరం కలిసి టూర్ వెళ్తున్నాం. వికారాబాద్ దగ్గర ఉన్న దారు జాతరకైతే పోతున్నాం అనమాట. ఇంకా అట్లనే అనంతగిరి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా అటే ఉంటుంది. ఇంకా అటు చూసుకొని అటు వెళ్ళిపోవచ్చు అని అయితే కారులో వెళ్తున్నాం. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కార్ అనమాట. సో బైక్ జర్నీ అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఈ కార్ అయితే తీసుకొని పోతున్నాం అనమాట. అన్న కూడా వచ్చిండు. సో మా ఫ్యామిలీ అందరం కార్లో ఫస్ట్ టైం వెళ్తున్నాం, చాలా హ్యాపీ అనిపించింది. ఇదే అనమాట అన్న కారు. మొత్తానికి వికారాబాద్ చేరుకున్నాము. సో ఇక్కడ ఏదైనా టిఫిన్ చేసేసి బయలుదేరదామని అయితే అనుకున్నాం అనమాట. ఎందుకంటే మేము ఎర్లీగా బయలుదేరినాం. ఇంకా ఇంటి దగ్గర ఏం టిఫిన్ చేయలేదు. కాకపోతే లంచ్ అయితే మేమే ప్రిపేర్ చేసుకున్నాం, రొట్టెలు పులిహోర అట్లా. ఇంకా టిఫిన్ కోసం అయితే ఉడిపి హోటల్కి వచ్చినాం. సో ఇక్కడైతే ఇంకా అందరం ఒక దగ్గర కూర్చొని తినేసి టిఫిన్ చేసి అట్లా ప్రశాంతంగా మళ్ళీ బయలుదేరిపోవచ్చు అని అయితే ఆగినామన్నమాట. సో మా బాబు, నేను, మా అత్తమ్మ, మా మామయ్య అయితే పూరి చెప్పుకున్నాం. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది పూరి, నాకైతే మస్తు నచ్చింది. సో ఏదో ఒకటి తినకుండా అట్లా బయలుదేరడం వల్ల కార్లో కొంచెం అనీజీగా అనిపించింది. సో అందుకనే ఫస్ట్ అయితే తిన్న తర్వాత బయలుదేరదామని అయితే అనుకున్నాం అనమాట. సో మా ఆయన, మా మరిది, ఇంకా అన్నయ్య అయితే దోశ, ఇడ్లీ అట్లా ఆర్డర్ చెప్పుకున్నారు. సో మొత్తానికి టిఫిన్స్ అయితే తిని మళ్ళీ మేము బయలుదేరినాం అనమాట. ఇంకా నెక్స్ట్ వెళ్ళేది ఫస్ట్ అయితే అనంతగిరి. అనంతగిరి ఓన్లీ పద్మనాభ స్వామి టెంపుల్ వరకే వెళ్దాం అనుకున్నాం. ముందైతే ట్రెక్కింగ్ కూడా అనుకున్నాం, కానీ ఇంకా జాతర అనేసరికి టైం పడుతుంది కదా అని చెప్పి ఇంకా ఓన్లీ టెంపుల్ దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. సో ఇప్పుడు దారూర్ జాతర అట్లనే అనంతగిరి దగ్గర జాతర ఎవ్రీ ఇయర్ సేమ్ టైంలో జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు కూడా ఇక్కడ జాతర అయితే ఉంటుంది. సో చాలా బాగుంటుంది. ఎప్పుడు మేము వెళ్ళినప్పుడల్లా ఇక్కడ నుంచే వెళ్తాం కదా, ఈ రెండు జాతరలు ఒకటేసారి వస్తూ ఉంటాయి, మేము చూసుకొని అట్లా వెళ్తాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. లోపలికైతే ఎంట్రీ ఇట్లా, కాకపోతే జాతర ఉండడం వల్ల ఫుల్ పబ్లిక్ ఉండే. ఇంకా లోపలికైతే ఒకదాన్నే వెళ్తున్నా. ఇంకా మా వాళ్ళు అలసిపోయారు అనమాట రామని చెప్పేస్తే. సో నేనైతే వెళ్తున్నా అనమాట లోపలికి. సో చాలా బాగుంది టెంపుల్. నేనైతే లోపలికి వెళ్ళి చూడడం అయితే ఫస్ట్ టైం. అది గర్భగుడి అనమాట. గర్భగుడి లోపల మనకు వీడియో అలో అయితే ఇయ్యలేరు. సో ఇంకా చుట్టుపక్కల అయితే తీసుకున్నా. సో మొత్తానికి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి అయితే వచ్చిననమాట. సో బయట కూడా ఎంత బాగుందో తెలుసా చూడడానికి, చాలా బాగా అనిపించింది. పబ్లిక్ కూడా చాలా ఎక్కువ ఉండే. నార్మల్ టైంలో ఇంత పబ్లిక్ ఉండకుండే కావచ్చు, ఇప్పుడైతే ఎక్కువ ఉండే. సో ఇంకా జాతర కూడా మస్తు అనిపించింది. కాకపోతే మళ్ళీ మేము వేరే జాతరకి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ ఏం కొనుక్కోలే. అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరి ఇంకా దారూర్ వరకు అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ మనకు ముందే కొంచెం టికెట్ అవన్నీ తీసేసుకున్నాం అనమాట కార్ పార్కింగ్ వాటికి. ఇంకా కార్ అక్కడ ఒక దగ్గర ఆపి మళ్ళీ ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి మా ఫ్యామిలీ అందరం. మళ్ళీ చాలా దూరం నడవాలి, మినిమం ఒక త్రీ కిలోమీటర్స్ వరకు అట్లా, త్రీ ఫోర్ కిలోమీటర్ వరకు అట్లా నడిచినాం అనమాట. అదేదో నాకైతే పాదయాత్ర చేసినట్టే అనిపించింది. ఇంకా ఫ్యామిలీ మొత్తం అట్లా టైం స్పెండ్ చేసుకుంటే అట్లా వెళ్ళడం చాలా బాగా అనిపించింది. చాలామంది పబ్లిక్ వస్తారు, కర్ణాటక మన చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి అయితే వస్తారు. Six days, seven days, one week అట్లా అక్కడే ఉండి వంటలు చేసుకొని అక్కడే తిని అట్లా ఉంటారనమాట. ఇదైతే క్రిస్టియానిటీ జాతర.
సో ఎవ్రీ ఇయర్ అయితే ముందు వస్తుండే పెళ్ళైన తర్వాత, కాకపోతే లాక్డౌన్ తర్వాత మేము రాలేదనమాట. చాలా రోజులకి ఇప్పుడే వచ్చినాం మళ్ళీ. మా బాబు పుట్టిన నుంచి అయితే ఇదే ఫస్ట్ టైం. ఎంత పబ్లిక్ ఉంటారో తెలుసా, అసలు ఫుల్ పబ్లిక్ ఉంటారు. మొత్తానికి అదే అనమాట స్టేజు. అక్కడైతే సిల్వ ఉంటుంది, ఇంకా దాన్ని దర్శనం చేసేసుకుంటారు అనమాట. ఇంకా చందా వేసుకుంటారు, మొక్కులు అనేటివి ఉంటాయి కదా, అట్లా మా అత్తమ్మకైతే మొక్కు ఉండే, మొత్తానికి మొక్కు కూడా తీరిపోయింది. సో ఇంకా ప్రార్థనలు అవి నడుస్తూ ఉన్నాయన్నమాట. జనాలు అయితే అసలు ఇసుకేస్తే రాలనంత మంది పబ్లిక్ అయితే వచ్చిండ్రు. సో మాకైతే చాలా బాగా అనిపించింది. అంటే దీనికి ఒక కథ కూడా ఉంది, ఆ స్టోరీ ఏంటనేది మా ఆయన్ని కనుక్కొని కూడా నేను చెప్తా, కాకపోతే నాకంత ఐడియా లేదు. జీసస్ ఒక చెట్టు కింద వచ్చి కొంతసేపు విశ్రాంతి తీసుకున్నట్టు ఏదో చెప్తారు. ఆ చెట్టు ఉండే, ఆ చెట్టుకి పూజ చేస్తుండ్రు ముందు, అక్కడే ఇప్పుడైతే సిల్వ కట్టిర్రు. సో ఫ్రెండ్స్, ఇంకా జాతర అంటేనే ఇంకా జాయింట్ వీల్లులు, డ్యాన్సింగ్ కార్లు ఏవేవో ఉండే, కాకపోతే ఏవి కూడా ఎక్కడానికి ఇంట్రెస్ట్ లేకుండే. లాస్ట్ టైం మేము ఆల్రెడీ ఎగ్జిబిషన్కి పోయినాం కదా అన్నట్లు ఇంట్రెస్ట్ అనిపించలేదు. మా బాబాయ్ ఎక్కుతా అంటే ఎక్కిపించినాం. ఇంకా ప్యాలాలు ఇంకా కొన్ని షాపింగ్ అయితే చేసేసుకొని మొత్తానికి బయలుదేరిపోయి దారిలో మంచి ప్లేస్ చూసుకొని ఫుడ్ తిందామని అయితే ఆగినాం. ఫ్యామిలీ మొత్తం కలిసి అట్లా ఫుడ్ అడవి లాంటి ప్లేస్లో మంచి ప్లేస్లో ఆగి తినడం చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, మస్తు అనిపించింది. ఫ్యామిలీతో ఫుల్ టైం స్పెండ్ చేసినాం ఈ వీక్ అయితే బాగా అనిపించింది. ఇంకా మొత్తానికి అంతా ఫినిష్ చేసేసుకొని రిటర్న్ సంగారెడ్డికి అయితే బయలుదేరిపోయినాం అనమాట. ఇంకా అట్లా దారిలో ఈ మొత్తం వికారాబాద్ అంటే ఫారెస్ట్ ఏరియా కదా, మస్తు అనిపించింది ఈ ఏరియా కూడా. సో ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ మరి, లవ్ you.